బాలీవుడ్లో ప్రముఖ ప్రతిష్టాత్మక సినీ నిర్మాణ సంస్థ యష్రాజ్ ఫిలిమ్స్ బ్యానర్పై ప్రముఖ నిర్మాత ఆదిత్య చోప్రా నిర్మించిన సినిమా War 2. వార్ సినిమాకి సీక్వెల్గా ఈ సినిమాని అయన్ ముఖర్జీ దర్శకత్వం వహించారు. ఈ సినిమాలో Bollywood super star Hrithik Roshan, young tiger Ntr కలిసి నటించారు. కీరా అద్వానీ హీరోయిన్గా నటించింది. ఈ సినిమా అత్యంత క్రేజ్ ఉన్న మల్టీ స్టారర్గా రూపొందింది దేశంలో. War 2 సినిమా తెలుగు, హిందీ, తమిళ్లో ఆగస్టు 14వ తేదీన గ్రాండ్గా విడుదలవబోతోంది. అయితే ముందు రోజు అమెరికాలో ప్రీమియర్స్ ప్రదర్శితమవుతాయనే విషయం తెలిసిందే. తాజాగా అన్ని చోట్ల ప్రీమియర్స్ అయితే ప్రదర్శితమయ్యాయి. ఇప్పటికే ఈ సినిమాకి అద్భుతమైనటువంటి టాక్ వచ్చింది. సో యుఎస్ నుంచి ఎలాంటి టాక్ వచ్చిందో ఒకసారి చూద్దాం. అజ్ఞాతంలో ఉన్న హృతిక్ని పట్టుకునేందుకు భారత స్పై ఏజెంట్ తారక్ని పంపిస్తుంది. వీళ్ళిద్దరి మధ్య వచ్చే scenes, flash back episode, interval bang అన్నీ గూస్ బంప్స్ తెప్పించడం పక్కా అంటున్నారు సినిమా చూసిన వారు. అయాన్ ముఖర్జీ టేకింగ్ కానీ సినిమాటోగ్రఫీ, బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ అద్భుతంగా ఉన్నాయంటున్నారు. ముఖ్యంగా విదేశాల్లో షూట్ చేసిన యాక్షన్ సన్నివేశాలు హాలీవుడ్ స్థాయికి ఏమాత్రం తగ్గకుండా ఉన్నాయి. ఈ సినిమా కేవలం యాక్షన్ కోసమే కాదు, కథలో ఉన్న బలమైన భావోద్వేగాలు, ట్విస్టులు ప్రేక్షకులను ఆకట్టుకున్నాయి. కేవలం ఒక యాక్షన్ సినిమా మాత్రమే కాదని అంతకు మించి అనేలా War 2 ఉందనే టాక్ వస్తోంది. తెరపై ఇద్దరు నువ్వా నేనా అనే రేంజ్లో నటించారు. ఈ సినిమా థియేటర్లో ప్రారంభమైన 18వ నిమిషంలోనే Ntr ఎంట్రీ ఉంటుందట. ప్రీ ఇంటర్వెల్ బ్యాంగ్ అయితే అదిరిపోయింది. ఫస్ట్ హాఫ్ అంతా Ntr డామినేషన్ ఉంది. హృతిక్ కంటే Ntr డామినేషన్ ఎక్కువగా ఉందనే టాక్ వచ్చింది. జూనియర్ Ntr, Hrithik Roshan ఇద్దరు హంక్స్ మధ్య కెమిస్ట్రీ మ్యాజిక్లా వర్కౌట్ అయింది అంటున్నారు. ఇక ఫస్ట్ హాఫ్ కంటే సెకండ్ హాఫ్లో వచ్చే యాక్షన్ సీన్స్ అయితే మరో రెండు అద్భుతంగా వచ్చాయట. డ్యాన్స్ ఎపిసోడ్స్ సూపర్గా ఉన్నాయి. ఇక మంచి స్టోరీతో, సస్పెన్స్ ఎలిమెంట్స్తో సెకండ్ హాఫ్లో అసలైన ఎలిమెంట్ ఉందని, అది చూసిన వారు ఎవరికీ దాన్ని రివీల్ చేయకుండా ఉంటే కొత్తగా సినిమా చూసేవారికి మరింత బాగుంటుందనే విషయాన్ని తెలియజేస్తున్నారు. స్టోరీ, స్క్రీన్ ప్లే చాలా ఎంగేజింగ్గా సాగాయి. క్లైమాక్స్లో ట్విస్ట్, సస్పెన్స్ అదిరిపోయేలా ఉంది. ఇక క్లైమాక్సే సినిమాకి బలంగా నిలిచింది. ఇక తారక్ ఈ సినిమాతో బాలీవుడ్లో మరో స్టార్గా మారతారనేది స్పష్టమవుతోంది. శ్రీధర్ రాఘవన్ స్క్రీన్ ప్లే కానీ అబ్బాస్ టైర్వాలా డైలాగ్స్ వేరే లెవెల్లో ఉన్నాయి. ఇక బెంజమిన్ జాస్పర్ సినిమాటోగ్రఫీ ప్రతి ఫ్రేమ్ హాలీవుడ్ రేంజ్లో అద్భుతంగా తీశారు. ముఖ్యంగా ఇంటర్వెల్లో వచ్చే ట్విస్ట్ అయితే సినిమాకి మరో రేంజ్కి తీసుకువెళ్ళింది. సెకండ్ హాఫ్ మొత్తం back to back high action సీక్వెన్స్తో goose bumps కలిగించిందంటున్నారు. Climax ఫ్యాన్స్ని చాలా సంతృప్తిపరిచే విధంగా అద్భుతంగా తీశారట. కన్విన్సింగ్ క్లైమాక్స్తో అయాన్ ముఖర్జీ ఈ సినిమాని ఎండ్ చేసినట్టు తెలుస్తోంది. అద్భుతమైన యాక్షన్ థ్రిల్లర్గా ఈ సినిమాకి టాక్ అయితే వస్తోంది. సినిమాలోని హై యాక్షన్ సన్నివేశాలు, ఊహించని మలుపులు, భారీ పోరాట దృశ్యాలు ప్రేక్షకులని సీటు అంచునే కూర్చోబెడతాయి. Ntr screen presence, Hrithik stylish action ప్రేక్షకులను కట్టిపడేశాయి. War 2 ఒక భారీ విజయాన్ని సాధించబోతోంది. బాక్సాఫీస్ రికార్డ్స్ కూడా తిరగరాయనుంది. ఈ సినిమా Ntr, హృతిక్ అభిమానులకు అలాగే యాక్షన్ సినిమా ప్రియులకు ఒక ఫీస్ట్ అనే చెప్పాలి. సో చాలా పాజిటివ్ టాక్తో వెళ్తోంది. ఇప్పటికే ప్రదర్శితమవుతున్న అన్ని చోట్ల కూడా చాలా పాజిటివ్ రివ్యూస్ వచ్చాయి. ముఖ్యంగా Ntr ఈ సినిమాలో చాలా అద్భుతంగా నటించారని, పోరాట దృశ్యాలతో పాటు డ్యాన్స్ కూడా చాలా అద్భుతంగా చేశారంటూ టాక్ అయితే వస్తోంది. సో మొత్తానికి Ntr అభిమానులకి ఈ సినిమా అయితే మరో పండుగని తీసుకువస్తోందనే చెప్పాలి.